నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఈరోజు ఒక విషయం మీకు చెప్పాలి. అదేంటంటే, భారతదేశంలో హిందూ దేశం అంటారు. హిందుత్వం అత్యంత ప్రాచీనమైనది దేశం. హిందుత్వం భారతదేశంలో అత్యంత ప్రాచీ ప్రాచీనమైనది కాబట్టి మనం అందరం కూడా హిందువులు అంటారు. భారతదేశంలో అనేక రకాల అనేక రకాల మతాలు ఉన్నాయి, అనేక రకాల కులాలు ఉన్నాయి, అనేక రకాల ఇవన్నీ ఉన్నాయి. ముస్లిములు హజ్ యాత్రకి ఎలాగైతే వెళ్తారో అలాగే అమర్‌నాథ్, బద్రీనాథ్, కేదారినాథ్ అని ఉన్నాయి. గంగోత్రి, యమునోత్రి, కేదారినాథ్, బద్రీనాథ్ ఇవి హిందువులకి అత్యంత పవిత్రమైన ప్రదేశాలు. ఇవి నువ్వు ఎప్పుడు కావాలన్నప్పుడు వెళ్ళటానికి కుదరదు బస్సు. నువ్వు వెళ్ళాలంటే మే పదమూడో తారీఖు నుండి ఓపెనింగ్ జరుగుతుంది. మే పదమూడు నుండి ఇక్కడ ఓపెనింగ్ చేస్తారు. ఎప్పటి వరకు? ఆగస్టు నెల ఇరవై మూడో తారీఖు వరకు ఓపెన్ చేసి ఉంటాయి. తర్వాత నువ్వు వెళ్ళాలన్నా సరే రిస్ట్రిక్టెడ్ ప్లేస్, నువ్వు వెళ్ళాలన్నా నువ్వు వెళ్ళనివ్వరు. హెలికాప్టర్లో వెళ్ళు, నీకు డబ్బులుంటే ప్యాకేజీ ఉంది, లక్ష ఎనభై వేలు చిల్లర, లక్ష తొంభై వేలు. ట్రైన్లో బస్సులో వెళ్ళొచ్చు, నలభై ఐదు వేలు. లేక ఇంకా తక్కువ నీ సొంత ఏర్పాటు చేసుకుంటే ఇరవై వేలు, ఇరవై ఏడు వేలు, ముప్పై వేలు లోపల జరుగుతుంది. అక్కడ వసతులు చాలా బాగుంటాయి. ఈ కేదారినాథ్ ఒక ప్రత్యేకత ఏంటంటే అక్కడ లింగాకారం ఒక గృహలో ఉంటుంది. అది మనం పెట్టిన లింగాకారం కాదు, స్వయంభూ. ప్రతి ఏటా ఆ శివలింగం తనంతలో తానే ఉద్భవిస్తుంది. ఆ ఉద్భవించిన లింగాకారాన్ని మనము వెళ్ళి కేదారినాథ్, కేదారినాథ్, బద్రీనాథ్ అని శివుని యొక్క, పార్వతీదేవి యొక్క ప్రత్యేకమైన స్థలము హిందువులకు అత్యంత గౌరవపూర్వకమైనది, అత్యంత విలువైనది, అత్యంత పూజనీయమైన స్థలము. హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఈ అదృష్టాన్ని కలిగించుకోలేరు. డబ్బులున్నంత మాత్రాన ఈ అదృష్టం పుట్టదు, డబ్బు లేదన్న మాత్రాన ఇది వెళ్ళలేనిది కాదు. మీకు ఇది వెళ్ళాలి అని మనసులో సంకల్పం ఉంటే కానీ వెళ్ళలేరు.
మీరు అంటారు కొంతమంది షిరిడి వెళ్ళాలంటే బాబా పిలవాలి, అప్పుడే వెళ్తాము, వెళ్ళనిస్తాము, టికెట్లు బుక్ చేసుకున్నా క్యాన్సిల్ అయిపోయినాయి అంటారు. అదే తరహాలో ఇక్కడ శివుడి అనుగ్రహం ఉంటేనే కానీ వెళ్ళలేరు. అక్కడ మీరు వెళ్ళాలంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మీ పాన్ కార్డులు, మీ ఐడి కార్డులు ఇవన్నీ చూపించాలి. మీకు ఇవన్నీ రికగ్నైజ్ రిజిస్టర్ చేసుకుంటే మీకు రిజిస్టర్ లేకుండా మిమ్మల్ని ఎలో చేయరు. అదంతా హిమాలయాలు, కాశ్మీరు, ఆ చివర మన శ్రీనగరు ఆ ప్రాంతం నుండి మీకు ఢిల్లీ నుండి వెళ్ళొచ్చు, లేదంటే శ్రీనగర్ వెళ్ళిపోయి డైరెక్ట్ శ్రీనగర్ నుండి బుక్ చేసుకోవచ్చు. వెళ్ళాలంటే చాలా కష్టం సాధ్యమైంది. ఇక్కడ ఎప్పుడు కూడా చార్ధామ్ యాత్ర అంటారు. ఇది చాలా పవిత్రమైంది అంటారు. ఇక్కడ మన బన్నీ సినిమా కూడా తీశాడు, బద్రీనా బద్రీనాథ్ అనే సినిమా తీశాడు. ఇదంతా చెప్పుకోవడానికి చాలా గౌరవపూర్వకమైంది. ఇది ఏ జన్మలోనూ అదృష్టం చేసుకుంటే గాని వెళ్ళలేరు అనేది చాలామంది పెద్దలు అంటుంటారు. అయితే ఇవాళ ఏం లేవు. నువ్వు టికెట్ బుక్ చేసుకో, బయలుదేరి వెళ్ళిపో, అంతే. నువ్వు వెళ్ళాలనుకుంటే ఏదన్నా వెళ్ళిపోవచ్చు. నీ మనసులో ఇక్కడ ఫిక్స్ అవ్వాలి, మైండ్లో నేను పలానా చోటకి వెళ్ళాలి, గమ్యం వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోతావు. మీకు ఇక్కడ వెళ్ళాలంటే చాలా కష్టసాధ్యం. నిత్యం వర్షం కురుస్తూ ఉంటది, మంచు హిమాలయాల్లో ఉంటుంది. ఇది మంచు ఒక పక్క భయంకరమైన మంచు. ఆ మంచులో ఒళ్ళు చినుకు చిల్లులు పడుద్దేమో అన్నట్టుగా ఉంటుంది. ఈ మంచులో ఎలా ఉంటుందంటే ఇక్కడ మైనస్ డిగ్రీస్లో ఉంటుంది టెంపరేచర్. కానీ పౌర్ణమి రోజుకి ముందు లింగాకారం తగ్గుతూ ఉంటుంది. పౌర్ణ పౌర్ణమి నుండి లింగాకారం మళ్ళా పెద్దదవుతుంది. అది ఇప్పుడు ఉన్న ఉష్ణోగ్రతలు, ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు బట్టి ఒక్కొక్కసారి లింగాకారం కరుగుతుందని చెప్పి తొందరగా కూడా మూసేస్తున్నారు. కాబట్టి ఇది బద్రీనాథు, యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథు అని ఇలా నాలుగు దా నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు చూస్తే ఇక చార్ధామ్, నాలుగు పర్వతాలు. అంతకుముందు ఇక్కడ ఒక పెద్ద తుఫాను చాలా బీభత్సం చేసింది. ఆ బీభత్సంలో గుడి నిలబడిందంటే అది ఆ యొక్క దేవుని కృప అనుకోవాలో, దేవుని శక్తి అనుకోవాలో, ఏదన్నా అనొచ్చు. అది మీ అభిప్రాయాలు. మీకు అక్కడికి వెళ్ళాలంటే అనేక రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ ఆ ప్రోగ్రామింగ్ అంతా మీ వీడియోలో మా కింద డిస్క్రిప్షన్లో చూపిస్తాం మీకు. మ్యాప్ అవన్నీ కూడా వెనకాల నడుస్తాయి. ఆ ఫొటోసు అది మీరు చూడాలంటే మామూలు అదృష్టం కాదు, మహా మహర్త అదృష్టం ఉంటే కానీ నీకు అక్కడికి వెళ్ళలేము. కాబట్టి అందరికంటా ముందు వేడివేడి వార్తలు, మంచి వార్తలు మీకు చూపిస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్ వస్తే మా వాట్సాప్లో మీరు కనుక్కోవచ్చు, మీరు మేము మ్యాటర్ పెట్టచ్చు, పెడితే దానికి ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాం, సమాధానం చెప్తాం. Thank you for watching our channel, your channel. Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. లైక్ ఒక్క లైక్ మీ సొమ్మేం పోదు, ఒకే ఒక్క లైక్ మేము అడిగేది. మాకు మరిన్ని వార్తలు చేయడానికి మరింత బలం ఇస్తుంది. ఒక పెద్ద గ్లాస్తో బూస్ట్ తాగినంత బలం వస్తుంది మాకు. Thank you for watching our channel. Thank you.